ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ప్రియమైన సహోదరి సహోదరులకు నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు కొద్ది మాటలు పంచుకొని ఆశపడుతూ ఉన్నాను. మన దేవుడు ఆరాధనలకు యోగ్యుడు. ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆరాధించాలి. అసలు ఆత్మ అనగా ఏమి, సత్యము అనగా ఏమి? చూడండి ప్రియులారా, దేవుడు ఆత్మస్వరూపి. ఆయన ఆరాధించేవారు ఆత్మతో ఆరాధించమంటున్నాడు. ఆత్మ లేనివాడు నావాడు కాదని అంటున్నాడు. అసలు ఈ ఆత్మ ఎలా వస్తుంది? ఆయన ఆత్మని ఎలా ఆరాధించాలి? సత్యం అనగా ఏమి? చూడండి ప్రియులారా, బైబిల్ మనకి వీటన్నిటి మీద అవగాహన ఇస్తుంది. నువ్వు ఎప్పుడైతే ఈ లోకమును, ఈ శరీరాశలను, శరీర కోరికల్ని వదిలి ఆయనతో సహవాసం చేస్తావో నీలో దేవుని ఆత్మ నివసిస్తుంది. అప్పుడు నువ్వు ఆయనతో సహవాసం కలిగి ఆయన ఆరాధించినప్పుడు అది ఆత్మతో ఆరాధన అవుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. సత్యము, నీవు ఏ స్థితిలో ఉన్నాను, ఎలాంటి పరిస్థితిలో ఉన్నాను, అబద్ధం ఆడిన వాడుగాను, సత్యమునే జరిగించేవాడుగాను, నిజముగానే ఉంటే నీలో సత్యం ఉంటుంది. సత్యం దగ్గర అసత్యానికి దారి లేదు, అబద్ధానికి దారి లేదు, అన్యాయానికి అక్రమానికి కూడా దారి లేదు. ఇది సత్యము అనగా నీలో నిజం ఉండాలి, నీవు నిజాయితీగా ఉండాలి. నెక్స్ట్, లోకానికి దూరంగా దేవునితో దగ్గరగా సహవాసం కలిగితే ఆత్మ కలిగిన వాడిగా మార్చబడతావు. తద్వారా ఇవన్నీ నువ్వు కలిగి ఉన్నప్పుడు ఆయన నువ్వు ఆరాధించుట్లో, సత్యంతో ఆరాధించుట్లో, ఆత్మతో ఆరాధించుట్లో నువ్వు ఆయనతో సహవాసం కలిగిన వాడుగా మార్చబడతావు. దేవునికి స్తోత్రం. భక్తుడైన యోహాను గారు తెలియజేస్తున్న మాట ఏమిటో తెలుసా? ఆయన జీవవాక్యము. ఆ వాక్యముని మేము చూచాము, మీ కన్నులారా చూచాము, మేము తాకాము. ఆయన ఎవరంట? జీవవాక్యం. ఆయన ఎందుకు వచ్చారయ్యా అంటే నీకు నిత్య జీవం అనుగ్రహించడానికి వచ్చాడని ఆయనతో సహవాసం చేసిన ఆయన సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనం ఆయన చూడలేదు, కానీ ఆయన చూసిన వారి సాక్ష్యం మనం వింటూ ఉన్నాం. చూశారండి ప్రియులారా, ఆయన వెలుగై ఉన్నాడు. ఆయనలో చీకటి ఎంత మాత్రము లేదంట. ఆయన వెలుగై ఉన్న దేవుడు. కాబట్టి నీవు కూడా వెలుగు యొద్దకు నడిచినప్పుడు నీవు కూడా వెలుగులో నడిపించబడతావు. కాబట్టి నీవు దేవునితో సహవాసం చేసి కూడా నీవు లోకానుసారంగా నడిస్తే నీలో దేవుని వెలుగు ఉండదు. నీవు చీకట్లో నడుస్తున్న వాడు అని నువ్వు గ్రహించుకోవాలి. ఎప్పుడైతే నీ జీవక్రియలను విడిచిపెట్టాలి, జీవక్రియలను వెంటాడాలి. లోకము దాని ఆశల్ని క్రీస్తు సిలువ వేశాడు. నీవు యేసయ్య సిలువ యొద్దకు నడిస్తే, సిలువ మార్గంలో నడిస్తే, ఆయన చూపించే మార్గంలో నడిస్తే ప్రభు నీకు తప్పకుండా తన వెలుగును అనుగ్రహిస్తాడు.
అసలు క్రైస్తవ్యం అంటే ఏమిటి? క్రీస్తుని పోలి నడవడమే. ఏంటో ఏయో ఆలోచనలు చేసేస్తున్నారు ఈ రోజుల్లో, ఏ రకరకాలుగా ఆలోచనలు చేస్తూ ఉన్నారు క్రైస్తవ్యం. అసలు క్రైస్తవ్యం అంటే చెడుని విడిచి మంచిగా బ్రతకటం, క్రీస్తు వారు మనకు చెప్పిన వాటిని పాటించటం, అది క్రైస్తవ్యం అంటే. అంతేగాని క్రైస్తవ్యులు అంటే వీళ్ళు ప్రసాదం తినరు, అది తినరు, ఇది తినరు, అది కాదయ్యా. క్రైస్తవ్యం అంటే క్రీస్తు మాదిరి జీవించటం, ఆయనలా ప్రేమించటం, ఆయనలా నడవడం, ఆయన మాదిరి, అది క్రైస్తవ్యం అంటే. ఎప్పుడైతే ఇవన్నీ గుణగణాలు మనము ఇతరులకు చూపించ చూపించగలుగుతామో అప్పుడు వారందరూ కూడా దేవుని వద్దకు నడుస్తారు. నిజమే, ఈరోజు క్రైస్తవ్యం అన్య అన్యజనులకు చులకనైపోవడానికి కారణం ఎవరంటే క్రైస్తవులు, నామకార్థ క్రైస్తవులు. ఈ నామకార్థ క్రైస్తవులు అటు క్రీస్తుని విశ్వసించరు, ఇటు లోకాన్ని విడిచిపెట్టరు. మధ్యగా ఉండి క్రీస్తు నామానికి అవమానకరంగా ఉంటారు. నేను కూడా తెలియని రోజుల్లో, తెలిసినప్పుడు కూడా నేను ఎన్నోసార్లు ఆయన అవమానకరంగా నేను నడుచుకున్నాను, లోకానుసారంగా నడుచుకున్నాను. ప్రియులారా, అలాంటి వారిగా క్రైస్తవుడు ఉండకూడదు. అదే క్రైస్తవుడు అంటే క్రీస్తుని లోకానికి చూపించేవాడు. దయచేసి గమనించండి, ఆయన ఆరాధించేవారు ఆత్మతో ఆరాధించాలంట. ఎప్పుడు ఆత్మ అంటే నువ్వన్నీ ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవునితో సహవాసం చేసేవాడు ఉండాలి. లోకాన్ని విడిచిపెట్టమంటే ఏంటండి? శరీరేచ్ఛ, నేత్రాశ, జీవపుడమ్ము, ఇవే. అంతేగాని మనము వాటిని అనుకరిస్తూ వాటిని మనం కలిగి ఉండి దేవుణ్ణి ఆరాధిస్తే ఆ ఆరాధన ఆయన అంగీకరించడు. కాబట్టి ప్రియులారా, దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతో సత్యం. నీలో సత్యం ఉండాలి, అబద్ధం ఉండకూడదు, చీకటి ఉండకూడదు, పాపం ఉండకూడదు. ఇదే కదా ఆయన కోరుకునేది. ఆది మానవుడు ఆదాము అవ్వలు ఏదైతే కోల్పోయారో, ఆ ఏదేనిలో ఏదైతే తినొద్దన్న పండు తిని శాపాన్ని, పాపాన్ని, మరణాన్ని తెచ్చుకున్నాడో, మనకి ఆ ప్రభు తన రక్తము ద్వారా ఆ పాప విమోచన కలిగించి ఆ పరమ ఏదెనులో నిన్ను నిత్య జీవముతో నిన్ను అక్కడ ఉంచాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రియులారా, మనిషి ఏదైతే కోల్పోయాడో దాన్ని మరలా పొందుకోవడానికి ప్రభు మార్గము సిద్ధంగా ఉంది. ఈరోజు నీ ఎదుట అది తెరవబడి ఉంది. అవకాశం ఉండగానే నువ్వు ఆ మార్గంలో వస్తావు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మాటలు అంగీకరించండి, యేసయ్యను అంగీకరించండి, ఆయనతో సహవాసం చేయండి, వెలుగు యొద్దకి మీరు నడవండి. అప్పుడు ఆ వెలుగు మిమ్మల్ని నడిపిస్తుంది. దేవుని దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.